నమస్తే అండి, welcome to sunlight properties. నా పేరు విజయ్. నేను ఈరోజు ఘట్కేసర్ నియర్ బై కొండాపూర్ విలేజ్కి రావడం జరిగిందండి. కొండాపూర్ విలేజ్లో మూడు వందల గజాల ఓపెన్ ప్లాట్తో మీ ముందుకు రావడం జరిగింది. ఈ ఫ్లాట్ యొక్క డీటెయిల్స్ అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ప్రైస్ విషయం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ ఫ్లాట్ యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే అవుటర్ రింగ్ రోడ్ నుంచి ఎగ్జాక్ట్గా ఇది త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ ఇటువైపు ఉన్నటువంటి కొండాపూర్ విలేజ్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నామండి. చుట్టూ ఆల్రెడీ ఇల్లులు కన్స్ట్రక్ట్ చేశారు, చాలామంది లివింగ్ ఉంటున్నారు. అండ్ అటువైపు చూపిస్తున్నటువంటి బిల్డింగ్ ఏదైతే ఉందో ఇది సంస్కృతి ఇంజనీరింగ్ కాలేజ్ అండి. సంస్కృతి ఇంజనీరింగ్ కాలేజ్కి చాలా దగ్గరలో ఉంటుంది. ఇప్పుడు మనం ఈ ఫ్లాట్ ఓనర్ అయినటువంటి సార్ దగ్గరికి వెళ్ళేసి ఈ ఫ్లాట్ ఎన్ని గజాలలో ఉంది, డైమెన్షన్ ఏంటి, ఈ ఫ్లాట్ యొక్క కండిషన్ అనేది క్లియర్గా చూపిద్దాము. అండ్ రేటు విషయం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాము. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వచ్చేసి మనము ఫ్లాట్ ఓనర్ దగ్గరికి రావడం జరిగిందండి. సార్ దగ్గర ఫ్లాట్ యొక్క డైమెన్షను, ఫ్లాట్ ముందు ఉన్నటువంటి రోడ్డు, ఈ ఫ్లాట్ యొక్క కండిషను అండ్ ఈ ఫ్లాట్ యొక్క డైమెన్షన్ క్లియర్గా తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్ మన వ్యూవర్స్ గురించి మీ యొక్క గుడ్ నేము?
నేను వాసుదేవన్ అండి, ఎంకే, తమిళనాడు మాది.
Okay ఓకే
ఆ, మా తమిళనాడులో సౌత్ ఫేసింగ్కు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు.
ఓకే
అందువల్ల నేను సౌత్ ఫేసింగ్ కొన్నా.
ఓకే
రామాతపూర్లో మా ఇల్లు కూడా సౌత్ ఫేసింగే.
ఓకే
మా పిల్లలంతా బయట ఉన్నారు.
ఓకే
నాకు ఏ- ఎలాంటి ఇది బాగానే అవుతుంది south facing.
okay south facing మీకు అచ్చొస్తుంది అనేసి మీరు తీసుకున్నారు.
చూస్
అండ్ ఈ ఫ్లాట్ ముందున్న రోడ్ ఎన్ని ఫీట్లు సార్?
ట్వంటీ ఫీట్ రోడ్ అండి.
ట్వంటీ ఫీట్ రోడ్ ఉంది. సో ఇది మూడు వందల గజాలు అని చెప్పారు కదా,
One fifty one fifty two flats.
అంటే టూ ఫ్లాట్స్ ఉన్నాయి ఇక్కడ. Okay, వీటి యొక్క dimension sir?
Thirty six by thirty eight.
Okay, thirty six by thirty eight.
Thirty eight.
Okay, ఇప్పుడు మనము ఫ్లాట్ లోపలికి వెళ్ళేసి ఫ్లాట్ యొక్క కండిషన్ అనేది మన వ్యూవర్స్కి క్లియర్గా చూపిద్దాం. ఇప్పుడు మనం ఫ్లాట్ మధ్యలోకి రావడం జరిగింది సార్. ఇది ఓపెన్ ఫ్లాట్ అని చెప్పారు, కానీ ఇదైతే ఒక ఫామ్ హౌస్ లాగా మెయింటైన్ చేస్తున్నారు. సో ఇక్కడ చూసినట్లయితే చాలా రకరకాలుగా మీరు ట్రీస్ అనేది పెట్టడం జరిగింది. అండ్ అదేవిధంగా ఒకటి ఇక్కడ వాచ్మెన్ రూమ్ కూడా పెట్టడం జరిగిందండి. సో వ్యూవర్స్ గురించి మీరు ఇక్కడ ఎలాంటి చెట్లు ఇక్కడ పెట్టడం జరిగింది అండ్ వీటి యొక్క స్పెషలైజేషన్ ఏందన్న విషయం క్లియర్గా చెప్పండి.
ఓకే. కొబ్బరి చెట్టు అండి, గోదావరిది.
ఓకే
సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ ఉంటుంది వాటర్ దీంట్లో.
ఓకే, అంటే మంచి అట్లాంటి ఒక సీడ్ తీసుకొచ్చి ఇక్కడ మీరు పెట్టడం జరిగింది.
అంత
ఓకే, నెక్స్ట్ సార్ ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి మంచి ఒకటి జామ పెట్టారు ఇక్కడ.
నెక్స్ట్ ఇది జామ. జామ లోపల ఎల్లో కలర్ ఉంటుంది కాయ.
ఓకే ఓకే, ఒక వెరైటీ ఇది చిన్న ఉసిరి పెట్టడం జరిగింది.
ఇది చిన్న ఉసిరి.
ఇది
ఇది వచ్చేసి చిన్న ఉసిరి. ఇదేమైనా స్పెషలైజేషన్ ఉందా సార్? జనరల్గా ఇట్లా మామూలుగానే పెట్టడం జరిగిందా ఇది?
అంటే షుగర్కి మంచిది అంటారు ఇది చిన్న ఉసిరి.
Okay ఓకే
అంటే లాస్ట్ ఇయర్ అయితే ఆ కాయలకు తట్టుకోలేక కొమ్మలు ఇరిగిపోయినాయి, అంత కాయలు కాసినాయి last year.
ఓకే okay okay sir. Okay, next ఇక్కడ వచ్చేసి మనకి ఒకటి డ్రాగన్ ఫ్రూట్ కూడా పెట్టడం జరిగింది సార్. ఇది ఏ కలర్ sir?
Dragon fruit రెడ్ అండి.
ఇది కలర్ ఏంటి ఇది? రెడ్ కలర్ డ్రాగన్ ఫ్రూట్ పెట్టారు. ఓకే, ఇదేమైనా మీరు ఫ్రూట్స్ తీసారా సార్ డ్రాగన్ ఫ్రూట్ నుంచి?
లేదండి, ఇది పెట్టి వన్ ఇయర్ అయింది.
Okay, one year baby plant ఇది. ఓకే ఓకే, దీని కూడా వస్తుంది.
వస్తుంది.
నెక్స్ట్ ఇక్కడ బ్యాక్ సైడ్ చూస్తే సపోటా ఉంది సార్. ఆల్రెడీ సపోటాలు అయితే చాలా పెద్ద సైజ్ వస్తున్నాయి.
ఇది లెమను,
ఓకే, ఇక్కడ వచ్చేసి లెమన్ ట్రీ ఉంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే సపోటాస్ ఉన్నాయి సార్.
సపోటా
సపోటాస్ ఉన్నాయి. ఇదేమైనా స్పెషల్ ఉందా సార్? లైక్ నార్మల్ సపోటానే?
లే పెద్ద సైజ్ అండి ఇది,
ఇది వచ్చేసి సపోటా, రౌండ్ సపోటా, ఓవెల్ షేప్ లో ఉంటుంది.
ఓవల్ షేప్ ఉంటుంది.
ఓకే, నెక్స్ట్ ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి మ్యాంగో ట్రీ ఉంది సార్. ఇదేమన్నా స్పెషల్ గా పెట్టించారా?
లే అంటే ముప్పై ఆరు మ్యాంగో ట్రీస్ ఉందండి.
ఓకే
ముప్పై ఆరు కూడా ముప్పై ఆరు రకాలు,
okay
each type one one tree.
okay, ఒక్కొక్క వెరైటీ ఒక ట్రీ పెట్టడం జరిగింది.
ఇది ఇది పెద్ద ఉసిరి అండి,
ఓకే, ఇది వచ్చేసి పెద్ద ఉసిరి.
పెద్ద ఉసిరి.
ఓకే,
ఇది వచ్చి వుడ్ వుడ్ యాపిల్, వెలగ వెలగపండు, వెలగపండు.
వుడ్ యాపిల్, వెలగపండు. ఇది వచ్చేసి వెలగపండు.
ఇది ఇది వచ్చి avocado,
Avocado. Okay,
avocado hybrid.
Hybrid avocado పెట్టారు ఇక్కడ. ఓకే సార్, ఇదేమన్నా మనకి ఎన్ని ఇయర్స్కి ఫ్రూట్స్ రావడం స్టార్ట్ అవుతుందండి?
ఈ ఇయర్ వస్తుందండి ఇది.
ఈ ఇయర్లో వచ్చేస్తుంది ఇది. ఓకే ఓకే, నెక్స్ట్ ఇక్కడ
ఇది కూడా ఉసిరి, పెద్ద ఉసిరి.
పెద్ద ఉసిరి,
ఇది సపోటా,
ఇది ఒకటి సపోటా.
ఇది ఇది పెద్దది ఓవల్ సైజ్.
ఓకే, ఇది పైన వచ్చేసి మనకు ఆల్రెడీ సపోటాస్ రావడం జరిగింది పైన. ఓకే,
ఇది సీతాఫల్,
సీతాఫలం ఒకటి పెట్టడం జరిగింది.
అంటే సీజన్లో బాగా కాస్తుంది సీతాఫల్.
ఓకే, సీతాఫలం,
ఇది మామిడిలో ఈ తోతాపురి.
తోతాపురి మామిడి. ఓకే, ఇక్కడ ఇది ఒకటి జాక్ ఫ్రూట్ ఉంది సార్. ఆల్రెడీ ఇక్కడ ఫ్రూట్స్ రావడం జరిగింది ఆల్రెడీ. సో చాలా పెద్ద సైజుకి వచ్చేసాయి ఇవి.
ఇది ఎవరి ఇయర్ కాస్తుందండి, పది పన్నెండు కాయలు.
ఓకే
ఇప్పుడు పన్నెండు కాయలు ఉంది, లాస్ట్ ఇయర్ పది వచ్చినాయి.
ఓకే,
జామ
జామ. ఓకే, జామలో వెరైటీ ఏమైనా ఉందా సార్?
లే అంటే ఇది పెద్ద జామ.
పెద్ద జామ వస్తుంది. ఓకే
ఇది ఇది పంపర పనస అంటారండి.
ఓకే, పంపర పనస. ఓకే, చాలా పెద్ద సైజుగా రావడం జరిగింది. ఇంకా కూడా పెద్దగా అవుతుంది.
పెద్ద ఎంత ఎంత వస్తుంది,
ఇది ఆల్మోస్ట్ ఒక మన కొబ్బరి సైజులో వస్తుంది ఇది. ఓకే, కొబ్బరికాయ అంత పెద్దగా వస్తుంది ఇది.
కొబ్బరికాయ ఎంత వస్తుంది.
ఓకే
ఈ రసాలండి, ఇది రసాల్లో ఒక టైపు.
ఓకే ఓకే, ఇది ఒక వెరైటీ ఆఫ్ రసాలు ఇది. ఓకే
ఇది దానిమ్మ,
ఓకే
దానిమ్మ రెండు చెట్లు ఉంది.
ఓకే, దానిమ్మ ఆల్రెడీ చాలా సైజుగా వచ్చేసింది సార్ ఓకే.
ఆ, ఇది తామర, తామరలో కలువ పూస్తుంది పూలు. బిర్యానీ ఆకండి, బేవ్ లీఫ్ చూడండి, వాసన చూడండి.
ఇది బిర్యానీ ఆకు. ఓకే ఓకే, చాలా బాగుంది సార్, మంచి స్వీట్గా వస్తుంది, స్మెల్ అనేది చాలా బాగుంది ఇది.
ఇది వచ్చి water apple.
Okay, water apple. ఇది లాస్ట్ ఇయర్ ఏమైనా వచ్చినాయా సార్ దీనికి ఫ్రూట్స్? Water apples
every అంటే yearly two times two times వస్తుంది ఇది.
two times. ఓకే
ఇ- ఇది కూడా అవకాడో అండి.
ఓకే
ఇది సిక్స్ ఇయర్స్ అయింది పెట్టి.
ఓకే. ఇది ఎన్ని ఇయర్స్కి ఫ్రూట్ వస్తుంది సార్ ఇది?
కా- వాళ్ళు అన్నారు నైన్ ఇయర్స్ అని.
నైన్ ఇయర్స్ తర్వాత వస్తుంది అన్నారు.
అంటే ఇది సీడ్లో వచ్చినవి, ఆ రెండు హైబ్రిడ్, అది కాస్తుంది.
ఓకే okay ఓకే
ఇది నైన్ ఇయర్స్ అంట, ఒక టూ ఇయర్స్లో కా కాస్తుంది.
ఓకే ఓకే
ఇది బంగినపల్లి అండి, మామిడి రకం బంగినపల్లి.
ఓకే. మామిడిలో బంగినపల్లి వెరైటీ. ఓకే
ఇది సపోటా, ఇది వెలగ,
ఓకే ఓకే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి వెలగ ట్రీ అని చెప్తున్నారు సార్, వెలగ చెట్టు.
వె- వెల వెలగ చెట్టు. ఇది గ్రేప్ అండి,
ఓకే, ఇది గ్రేప్స్ ఇది.
లాస్ట్ ఇయర్ కాసింది బాగానే. ఆ, ఇది పంపర్ పనస అండి, ఇది చూడండి,
ఓకే, పంపర్ పన్స్ already సీడ్లెస్.
ఆ సీడ్లెస్, చాలా టేస్ట్ ఉంటుంది.
Okay ఓకే
ఇది చాలా చూడండి ఎంత కాయలు ఉంది, చాలా కోసేసినాం, పడిపోయినాయి కూడా చాలా.
ఓకే
ఆ, ఇది సపోటా అండి.
ఓకే
ఇది పె- పెద్ద వెరైటీ, అంటే ఓవల్ షేప్లో ఉంటుంది, మంచి స్వీట్.
ఓకే ఓకే. మంచి స్వీట్ అండ్ ఆల్రెడీ మనకి కాయడం కూడా జరిగింది, ఇది చాలా కాయలు వచ్చేసాయి.
అది పండే అది.
ఓకే. అండ్ సార్ ఇప్పుడు లాస్ట్గా మనము మన ప్లాట్లో ఉన్నటువంటి ట్రీస్ అన్ని క్లియర్గా చూపించడం జరిగింది. అండ్ ఇది సేల్కి పెట్టారు కాబట్టేసి దీన్ని మూడు వందల గజాలుగా ప్లాట్ అనేది సేల్ చేస్తున్నారు.
ఆ,
ఓకే, ఇక్కడ గజం రేటు ఏం కోడ్ చేస్తున్నారు?
అంటే ఇక్కడ ఇరవై ఐదు ఉందండి, ఇరవై ఐదు వేలు ఆ హెచ్ఎండిఏ లేఅవుట్ వాళ్ళు అమ్మింది.
ఓకే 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 ఓకే
కానీ ఇది జీపీ లేఅవుట్ కాబట్టి దీనిది ఎల్ఆర్ఎస్ కట్టిన full paid Twenty థౌజండ్కు ఇవ్వాలనుకుంటున్నా.
ఓకే okay sir. ఇరవై వేల రూపాయలు చెప్తున్నారు మీరు. అంటే ఏమైనా నెగోషియేషన్ అవుతుందా?
అంటే ఆ ఇంట్రెస్టెడ్ పార్టీ వస్తే కూర్చొని మాట్లాడి
ఎవరైనా నచ్చిన వాళ్ళు ఉండి మీకు? ఓకే, దా ధర అనేది డిసైడ్ చేయడం జరుగుతుంది.
డిసైడ్ చేద్దాం.
ఓకే, చూస్తున్నారు కదండి, మూడు వందల గజాల ప్లాటు, మంచి డైమెన్షన్, నూట యాభై గజాలు ఈచ్ ప్లాట్ అనుకుంటే ముప్పై ఆరు ఇంటూ ముప్పై ఎనిమిది నూట యాభై రెండు గజాలు అవుతుంది.
ముప్పై ఎనిమిది.
బట్ సార్ అనేది నూట యాభై ఐదు గజాలుగా చెప్పడం జరిగింది. అండ్ రేట్ వచ్చేసి గజానికి ఇరవై వేల రూపాయలు చెప్తున్నారు. అండ్ ఈ ఫ్లాట్ యొక్క లొకేషన్ డీటెయిల్స్ మరొకసారి రిపీట్ చేస్తున్నాను. అవుటర్ రింగ్ రోడ్ నుంచి ఎగ్జాక్ట్గా త్రీ కిలోమీటర్ డిస్టెన్స్, ఘట్కేసర్ నుంచి కీసరకి కనెక్టివిటీ ఉన్నటువంటి హండ్రెడ్ ఫీట్ రోడ్కి two hundred meter distance and Ghatkesar దగ్గరలో ఉన్న కొండాపూర్ విలేజ్లో ఈ ఫ్లాట్ అనేది లొకేట్ అయి ఉందండి. స్క్రీన్ పైన సార్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాము. సార్ దగ్గర మాట్లాడి ఈ ఫ్లాట్ విజిట్ చేసి ఫ్లాట్ అనేది బుక్ చేసుకోవచ్చు. Sir, thank you sir.
Thank you.
మన వ్యూవర్స్ మీకు కాల్ చేసినప్పుడు ఈ ఫ్లాట్ అనేది విజిటింగ్ చేసి మీరు హ్యాపీగా ఇది సేల్ చేసుకోవచ్చు. Thank you so much sir.
Thank you.
Right.